U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Lavanya ఒకటే మాట చెప్తుంది. నాకు రాజ్ తరుణే కావాలి.
హ్మ్.
తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్పని అడుగుతుంది. మళ్ళీ పెళ్లి చేసుకుంటా అని చెప్పని అంటుంది. తనే కావాలని చెప్పని అంటుంది. మరి దానిపైన రాజ్ తరుణ్ ఎట్లా ఫీల్ అవుతున్నాడు?
లేదండి. స్టార్టింగ్‌లో తనకు అంటే ఏం ఎలిగేషన్ మోపాలని తెలవక నేను రాజ్ తరుణ్ నేను లే అంటే ఎఫ్ఐఆర్‌లో ఉన్నాం, రిలేషన్‌లో ఉన్నాం. నాకు రాజ్ తరుణ్ కావాలని చెప్పి ఒక వన్ మంత్ బ్యాక్ అన్నది.
హ్మ్.
ఇప్పుడు రాజ్ తరుణ్ నాకు వద్దు, నేను రాజ్ తరుణ్ పైన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసిన షార్ట్ ఫిల్మ్ టైం టైం నుండి మన యూట్యూబ్ మన హీరో అయ్యే వరకు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసిన, ఒక సెవెంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన, మేము ఇద్దరం కలిసి కొన్నాం కోకాపేటలో ఫ్లాట్, ఆ ఫ్లాట్ కావాలి, నేను ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన సెవెంటీ ల్యాక్స్ అని డిమాండ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు తను బేసిక్గా తను డిమాండ్ చేసేది డబ్బు.
హ్మ్. హ్మ్.
సో లావణ్యకు కావాల్సింది డబ్బు కావాలి. సో ఫైనాన్షియల్గా తను ఎదగడానికి రాజ్ తరుణ్ పైన ఒక సెలబ్రిటీ కదా, మస్తాన్ సాయి అనే అతని మీద ఆల్రెడీ కేసు వేసింది, అది తను ఒక నార్మల్ పర్సన్ కాబట్టి తను ఇవ్వలేదు, ఏ నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు, అదే వదిలేసింది.
హ్మ్.
సో ఈ కొంచెం నార్మల్ పర్సన్ అయితే అయిపోవు, సెలబ్రిటీ కదా, హీరో కాబట్టి తను బయటికి వచ్చి మాట్లాడితే తన జీవితం ఎక్కడో అమ్మాయి జీవితం ఖరాబ్ అవుతుంది అన్న ఒక ఆలోచనతోటి తను మీడియా ముందుకు రావట్లేదు.
హ్మ్.
సో అది చేతగానితనంగా తీసుకొని రాజ్ తరుణ్కి క్యారెక్టర్ పైన ఇప్పుడు దెబ్బ పడుతుంది. ఎందుకంటే రాజ్ తరుణ్కి మ్యాటర్ లేదు. ఇప్పుడు ఒక మూవీ వస్తుందండి భలే ఉన్నాడు అని చెప్పి, ఆ మూవీ డైరెక్టర్ గారు ఎలా చెప్తే ఎలా డిజైన్ చేసుకుంటే సో అలా మనం ఆ క్యారెక్టర్లో మనం ఇన్వాల్వ్ అయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొంచెం డిఫరెంట్ జోనర్ అది.
అంటే బ్యాక్ టు బ్యాక్ మూవీలు రావడం కూడా ఇక్కడ కొంచెం ఇవి కూడా క్వెషన్ మార్క్‌గా ఉన్నాయి.
అవును
ఏంటంటే ఆహ్, ఫస్ట్ ఏమో 'పురుషోత్తముడు' అని చెప్పని వచ్చింది. అక్కడ మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఆహ్, ఈ ఏదైతే ఇష్యూ స్టార్ట్ అయిందో ఆ టైంలోనే ఇది కొంచెం ఆహ్, రిలీజ్ అవ్వడం కూడా జరిగింది.
అవునండి,
ఆహ్, నేను చాలా ఇన్నోసెంట్ బాయ్ అది ఇది అని చెప్పని దాని గురించి చెప్పడం, మంచి పురుషులందరూ ఉత్తముడు అని చెప్పని అంటే విధంగా చెప్పుకోవడం కూడా జరిగింది.
అవును అవునండి అవును
నెక్స్ట్ చూసుకుంటే సెకండ్ చాప్టర్‌కి వచ్చేటప్పటికంటే 'తిరగబడరా స్వామి' అని చెప్పని వచ్చింది. ఇప్పుడు ఏదైతే ఉందో ఇష్యూ ఇంకా ముదిరిపోతుంది. నువ్వు తిరగబడరా అన్నట్టుగా ఏదో దాని మీద ఫైట్ చేయరా అన్నట్టుగా దాని గురించి మీరు టైటిల్ పెట్టినట్టుగా కూడా అనిపిస్తుంది.
అవును
ఇంకోటేంటంటే ఈడు ఆహ్, ఇప్పుడు రీసెంట్‌గా వస్తున్న సినిమా ఏంటిదండి?
భలే ఉన్నాడండి.
'భలే ఉన్నాడురా'.
అవును,
ఇందులో మీరు చెప్తున్న క్యారెక్టర్ అనేది డిఫరెంట్‌గా కనిపిస్తుంది.
కొంచెం డిఫరెంట్.
అంటే ఏంటి మీరిప్పుడు ఆహ్, రియల్ లైఫ్‌లో జరుగుతున్న దాన్ని కాన్సెప్ట్‌గా చేసుకొని సినిమాగా యాంటీగా ఏమైనా చూపించాలని చెప్పని ప్రయత్నించడం జ జరుగుతుందా?
యాక్చువల్లీ లేదండి, డై హీరో గారిని అప్రోచ్ అయింది ఒక వన్ ఇయర్ బ్యాక్. ఈ మూవీ షూటింగ్స్ అన్ని ఆల్మోస్ట్ అయిపోయింది. తిరగబడ పురుషోత్తముడి కంటే మూవీ తిరగబడ స్వామి షూటింగ్ ఎప్పుడూ అయిపోయింది.
హ్మ్.
సో ఎలక్షన్లో ఏదైతే ఎలక్షన్లో భాగంగా రిలీజ్ చేద్దాం రిలీజ్ చేద్దాం ఆగిపోదాం ఆగిపోదాం కొంచెం మంచి రెస్పాన్స్ వస్తుంది అనేటానికి ఈ లావణ్య అనే టైం ఇంకో బ్యాగ్ బయటకు వచ్చింది.
హ్మ్. హుహు.
సో తన నిజ జీవితంలో జరిగేది ఏంటంటే నేను పురు రాజ్ తరుణ్ మంచోడు కాదనే టైంలో పురుషోత్తముడు వచ్చింది. సో నేను మంచి పురుషోత్తముడు అని ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. సో లావణ్య తిరగబడుతుంటే లావణ్య మీదకి రాజ్ తరుణ్ కూడా తిరగబడాలి అనే ఒక జోనర్ మీద తిరగబడరా స్వామి టైటిల్ వచ్చింది.
హుహు.
సో ఏంటంటే ఆ స్టోరీకి తగ్గట్టు ఇష్యూ తగ్గట్టు మూవీస్ వస్తున్నాయి.
అంటే ఈ ఇష్యూ అంటే ముందే ఉన్న ఈ టైటిల్స్ లేకపోతే ఇప్పుడు పెట్టిన టైటిల్స్ అంటారా?
లేదండి, ఇది మ్యాటర్ వచ్చేసి టూ మంత్స్ అవుతుంది, two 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 and half month అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది వన్ ఇయర్ బ్యాకే ఈ షూటింగ్స్ అన్నీ అయిపోయినాయండి.
ఓకే.
షూటింగ్స్ అన్నీ అయిపోయినాయి. మెల్లిగా వినాయక చవితికి మంచి ఒక జోనర్ మూవీ రాజ్ తరుణ్ ఏంటంటే ఒక ఒక కమెడియన్, అంటే ఒక కామెడీ టైమింగ్ ఉంటుంది కాబట్టి సో మెల్లిగా ప్రజల ముందుకు పోదాం, మనం మంచిగా ఆదరిస్తారు అనుకుంటే లావణ్య అనే పర్సన్ వచ్చి
హ్మ్. ఇక్కడ మెయిన్‌గా ఒకటి ప్రశాంత్ గారు, ఇప్పుడు ఏవైతే ఆడియో లీక్స్ అనేవి చేస్తున్నారో, ఇప్పుడు లావణ్య చేస్తున్నాయి గాని, లేకపోతే ఇప్పుడు మన ఈ శేఖర్ బాషా చేస్తున్నాయి గాని, చాలా అంటే చాలా గలీజ్‌గా ఉన్నాయి అవి.
శేఖర్ బాషా అదే
ఇప్పుడు ఆడియోస్ అందులో ఎవరు మాట్లాడుతున్నారు ఏంటనేది అక్కడ మనకేంటంటే అందులో చూస్తున్న దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ వాయిస్ సో అండ్ సో అని చెప్పని అర్థమవుతుంది.
అవునవును
ఇప్పుడు రాజ్ తరుణ్ మాట్లాడుతున్నాడు, లేకపోతే లావణ్య మాట్లాడుతుందా, లేకపోతే మస్తాన్ సాయి మాట్లాడుతున్నాడా, వీళ్ళు ఎవరు మాట్లాడుతున్నారో డిస్కషన్స్ అనేవి ఏం జరుగుతున్నాయి చాలా అంటే చాలా గలీజ్‌గా ఉన్నాయి.
అవును
ఏంటి నిజంగా అవి? అదే నేను అనేది ఏంటంటే ఆ రికార్డ్ చేసుకొని నిజంగా ఇప్పుడు ఏదో రేపు ఫ్యూచర్‌లో జరగబోతున్న దానికి మేము ప్రూఫ్‌గా దాచుకోవాలన్నట్టుగా రికార్డ్ చేసుకుని ఉన్నట్టుగా ఉన్నాయి.
అదే అండి రాజ్ తరుణ్
ఇప్పుడు ఇష్యూకి కూడా కొంచెం సింక్ అయ్యేలాగా ఆడియోస్ కూడా ఉన్నాయి.
అదే రాజ్ తరుణ్ గారు అయితే ఎప్పుడూ రికార్డ్ చేసుకోలేదు వీడియో అనేది.
ఏంటి?
సో ఏంటంటే లావణ్యకు ఫేవర్గా రికార్డ్ చేసుకున్న రికార్డ్ చేసుకున్న వీడియోస్ అన్ని ఇవన్నీ బయటకు వస్తున్నాయి. సో వాళ్ళు ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల మస్తాన్ సాయి ఫోను, మన the Uday phone Lavanya దగ్గర ఉంది. సో వాళ్ళు ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకున్నారో మరి ఏదైనా తెలియదు కానీ ఆ లావణ్య రికార్డ్ చేసుకుంది. రాజ్ తరుణ్ అంటే ఒక్క రికార్డ్ అనేది బయటికి రాలేదు, ఎందుకంటే రాజ్ తరుణ్ రికార్డ్ చేసుకోలేదు మూవీ. ఈ ఆడియోస్ అన్ని చూసుకుంటే మనం లావణ్య ఎక్కువ తిట్టిన మాటలే ఉన్నాయి రాజ్ తరుణ్ కంటే.
హ్మ్.
సో లాజ్ రాజ్ తరుణ్ని నీతో వచ్చే ఆడదేవతరా అది అని గలీజ్ గలీజ్ మాటలు మనం వింటే చెవులకు ఎంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి గలీజ్ మాటలు తిట్టింది.
హ్మ్. హ్మ్.
సో తన క్యారెక్టర్ మనం గెస్ చేయొచ్చు తను ఎంత బరి తెగించింది అని చెప్పి.
హుహు. హ్మ్. మీరు డైరెక్ట్‌గా అంటున్నారుగా.
సో ఇట్లాంటి మనిషిని మనం ఇప్పుడు ఒక అమ్మాయి అయినంత మాత్రం అన్ని టూ మా టూ అండ్ హాఫ్ మంత్లో ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుందంటే ఎవరైనా హెల్ప్ చేస్తారండి.
హ్మ్.
మహిళా సంఘాలు ఉన్నాయి, చాలా మీడియా ఉంది, కోర్టు ఉంది, ప్రతి ఒక్కటి పోలీస్ స్టేషన్ ఉంది, ఇదన్నీ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టూ అండ్ హాఫ్ మంత్స్ కాంచెలు తను ఒక్కటే ఫైట్ చేస్తుంది, ఎందుకంటే తనకు న్యాయం లేదు లావణ్య దగ్గర, న్యాయం లేదు కాబట్టి మహిళా సంఘాలు ఈ రోజులలో ఎవరు ఊరుకుంటున్నారండి?
ఓకే. హ్మ్.
కోల్కతాలో ఒక రేప్ కేసు జరిగితే ఎంతమంది కంట్రీ కంట్రీ బయటకు వచ్చి ఎంత జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే లావణ్య ఒక అమ్మాయి కదా, తను అన్యాయం జరిగిందంటే తనకు మహిళా సంఘాలైనా అట్లీస్ట్ మహిళా సంఘాలైనా సపోర్ట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తన కాడ ఎవిడెన్స్ లేదు. మనం ఇప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది ఈ రోజులలో ఒక భాగం, జలసాలో ఒక భాగం వాళ్ళు. సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనకు సపోర్ట్ చేయొద్దని మహిళా సంఘాలు కూడా సపోర్ట్ చేయట్లేదు.